హాయ్ అండి, welcome to jobless women. అందరికీ very good morning, have a nice day. Time time చూపిస్తా ఉన్నాను మీకు. Time I think four thirty five అయి ఉంటుంది అరౌండ్. వచ్చేసాం హాల్లోకి.
చూడు పైన.
ఫైవ్ టెన్ అయిందండి టైము. యాక్చువల్గా మేము ఫోర్ థర్టీకి అలా లేచి ఉంటాం. బ్రష్ చేసుకొని అయ్యేటప్పటికి టైం అయిపోయింది. ఇదిగోండి మా వారు మా చిన్నోడు రెడీ అయిపోయాము. అలాగే లగేజెస్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా నేను కూడా రెడీ అవుతూ ఉన్నా, నేనే అనమాట లాస్ట్. మా వాడు ఇప్పుడు పోయాడు, మా పెద్దోడు వాడుకో వాడితే కొంచెం లేట్ అనమాట. సో నేను సింపుల్గా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి బయట అయితే మంచు చాలా ఎక్కువగా ఉందండి. ఖచ్చితంగా మనం ఇది వేర్ చేయాల్సింది మంకీ క్యాప్. సో లగేజెస్ కూడా అయిపోయాయి. ఇంకా నిదానంగా మా వాడు కూడా రెడీ అయితే వాడిని కూడా రెడీ చేసి ఇంకా చెల్లో. ఇదిగోండి నేను అన్ని నాకు కావాల్సినటువన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను. బొట్టు బిళ్ళలు కానీ అవన్నీ, అంటే ఊరికి అన్నీ ఎత్తుక్కోకుండా క్లిప్స్ కానీ బొట్టు బిళ్ళలు కానీ ఈ చిన్న చిన్నవన్నీ జస్ట్ ఈ బాక్స్ ఓపెన్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక చిన్న దాంట్లో పెట్టేసుకున్నాను నేను. ఇంకా నేను ఇప్పుడు రెడీ అయిపోతాను. నా ఫెయిర్ అండ్ లవ్లీ ఇదే అండి సీక్రెట్, నా ఫెయిర్ అండ్ లవ్లీ. సరే అండి, ఇంక రెడీ అయిపోదాం. ఇదిగోండి నేను రెడీ అయిపోయాను. ఇంకా మన చలి అయితే భయంకరంగా ఉంది. నేనైతే మంకీ క్యాప్ వేసుకుంటున్నాను. మా పిల్లలకు కూడా పెట్టాను. మా వారు ఏమంటే కార్లోనే కదా పోయేది ఎందుకు అంటున్నారు. వచ్చేసేయండి, కొన్ని ఉన్నాయన్నమాట పెట్టుకునేటివి. లగేజెస్ అయితే అన్ని పెట్టేసుకున్నాను. ఈ ఫ్రూట్స్ అవన్నీ చెడిపోతాయి అనమాట. సో ఫ్రూట్స్ అవన్నీ మనం పెట్టేసుకున్నాము. బనానాస్ టూ ఉన్నాయి, అలాగే ఒక పప్పాయ ఉందన్నమాట. యాక్చువల్ ఫస్ట్ వెంకటగిరికి వెళ్ళి వెంకటగిరి నుంచి మా ఊరికి పోతాము. ఇంకే మిగతావన్నీ మనం కొంచెం మా వారు పకోడా తీసుకొచ్చారు. తినేది లేదు పెట్టేది లేదండి, అన్నీ తీసుకొచ్చేది చేసేది. ఏమన్నా అంటే మీరు తినట్లేదు మీరు తినట్లేదు అనేది. అలాగే వన్ యాపిల్ ఇవన్నీ మిగిలిపోయి ఉన్నాయి అనమాట. యాక్చువల్గా మళ్ళీ మా వారు వస్తారు కాబట్టి కూరగాయలు అవన్నీ అలాగే ఉన్నాయి. ఇది సగం యాపిల్ ఉంది, ఇది కూడా పెట్టేసుకున్నాం. మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎందుకు వేస్ట్. అలాగే పువ్వులు ఉన్నాయి, కొన్ని దేవుడికి పెట్టేద్దాము. ఈ పండ్లు కూడా మర్చిపోకుండా ఎత్తి పెట్టుకోవాలి, లేదంటే మనం వచ్చేటప్పటికి ఇంకా అవి పుచ్చిపోతాయి. ఆల్మోస్ట్ సగాటికి సగం మంది అపార్ట్మెంట్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. యాక్చువల్గా టెన్ డేస్ కదా లీవ్స్, అందుకని చాలా మంది వెళ్ళిపోయారు.
Thirteen days leaves.
Thirteen days అంట లీవ్స్. దేవుడికి ఆల్రెడీ కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇంక కొన్ని పెట్టేసి కొన్ని ఎత్తుకోపోదాం మనం అక్కడ ఎక్కడైనా పెట్టేదానికి. ఇంకా దేవుడికి కూడా దండం పెట్టుకో జోషి, దేవుడికి జోషి జాగ్రత్తగా వెళ్ళాలి మనం ఇంటికి అని చెప్పి దండం పెట్టుకో. మా ప్రయాణం బాగా జరగాలి. ఇంకా కొన్ని పూలు ఉన్నాయి, ఈ కొన్ని పూలు మాత్రము బండిలో పెట్టుకుందాము. ఎక్కడైనా టెంపుల్ అవి కనిపిస్తే టెంపుల్లో పెడతాము. అలాగే కారు ఉంది కదా, కార్లో కూడా పూలు పెడతాము. ఒక పువ్వు తలలో పెట్టేసుకొని చలో అనమాట.
రెడీ అయిపోవడమే. బ్యాగ్స్ కూడా ఇంకా రెడీ అయిపోయి మా పిల్లలు కూడా ఇద్దరు రెడీ అయిపోయినారు. ఇంకా చలో బయలుదేరదాం. పిల్లలు స్టార్ట్ అయిపోయారు. ఎవరు ఎవరివి లగేజెస్ అని చెప్పి వాళ్ళే డివైడ్ చేసుకుని వెళ్తూ ఉన్నారనమాట. మంకీ క్యాప్స్ అయితే దేనికైనా చాలా ఇంపార్టెంట్ అండి, మంకీ క్యాప్ వేసుకోవాలి. అలాగే నేను కూడా స్వెటర్ వేసుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ బయటకు వెళ్ళేది, యూజ్ చేసేది, మళ్ళీ తీసుకెళ్ళి ఆడ పెట్టేది అనమాట. చలి అయితే భయంకరంగా ఉంది, కాకపోతే చాలా ఇబ్బంది ఉంది ఫైనల్ వేసుకోకపోతే. సో ఇంకా మనం దీన్ని వేసేసుకుందాం. నాతో పాటు మా అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. యాక్చువల్గా మా మరిది వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. అది ఒకసారి ఫోన్ చేయాలి, రెడీ అవుతున్నారా లేదా అని చెప్పేసి ఫోన్ చేద్దాం. మా అత్తమ్మకి ఫోన్ చేశాను. మా అత్తమ్మ ఏమంటే రెడీ అవుతున్నారంట. ఏం అత్తమ్మ బయలుదేరావంటే నేను చెప్తాను ఇప్పుడు బయలుదేరండి అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే మా అబ్బాయి గబగబా బాత్రూంలోకి వెళ్ళాడు పెద్దోడు. ఇంకా వాడు సరుకు దించేస్తే అయిపోవడం, ఇంక ఇవన్నీ నిదానంగా పెట్టుకునే లోపల అయిపోతుంది అనమాట పని. మంచు అయితే భయంకరంగా ఉంది గాయ్స్. అసలు కింద ఫ్లోర్ మీద కాలు పెడుతుంటేనే జిల్లు అంటుంది, జిల్లు అంట ఆ విధంగా ఉంది. సో వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా మా అబ్బాయి కూడా వస్తే ఇంకా పెట్టేయడమే. మా వారేమో కూర్చొని ధ్యానం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా ఇందంగా ఉన్నాడు, ఇప్పుడు మాత్రం ఫోన్ ఎత్తుకున్నాడు ఎడిట్ చేయడానికి. ఇదిగో మా వాడు బండి తీసుకెళ్ళి బయట పెట్టేస్తున్నాడు పెద్దోడు. పెద్దోడు బయట పెట్టేసి మన బాత్రూమ్కి వెళ్ళిపోయినాడు. అది ఆడే ఉంది పాపం. మా చిన్నోడు దాన్ని తీసుకురావడానికి కష్టపడతా ఉన్నాడు ఇంట్లోకి. బయట పెడితే ఎవరైనా ఎత్తుకుపోతారేమని. అక్కడే ఉండి బరువు కదా, అక్కడే ఉంచు అది. ఇదిగోండి గైస్, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. దేవుడికి కూడా దండం పెట్టేసుకున్నాం. ఇంకా చెల్లో బీగాలు తీసుకున్నారు ఇంటికి.
తీసుకున్నా పని
ఇదిగోండి అన్ని ఖాళీ చేసుకున్నాము, పరిగెడమే. మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు కూడా కింద ఉన్నారంట, వచ్చేసారంట. పాపం వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసారు. స్టార్ట్ అయిపోయినాము. బయట అయితే చాలా చల్లగా ఉంది. మంకీ క్యాప్ వేసుకుందాం అనుకున్నది ఆడ పడిపోయిందో ఏడుందో. సరే స్టార్ట్ అయిపోతాం. మా పిల్లలు అయితే కష్టపడతా ఉన్నారు. అదిగోండి తీసుకొని పోతూ ఉన్నారనమాట. చిన్నగా చిన్నగా బాను పోయినాయి మంకీ క్యాప్లు. అదిగో అన్ని కింద వేసుకుంటా.
సగం కింద
మా వాడు సగం కింద వేసేది, సగం ఎత్తుకోపోయేది. ఇంకా నేను ఇవి ఏరుకుంటూ రావాలి వెనకాల వచ్చేదాన్ని. మా అమ్మ అనేదనమాట, ఏమి అడికన్నా ప్రయాణం అవ్వాలంటే దుండు దుప్పట్లు అన్నీ వేసుకొని వచ్చేస్తుంది. ఒక ఇల్లు కూడా కట్టుకో, ఇల్లు వీలైతే ఇల్లు ఇల్లు అయినా వెనకాల తాడేసుకుని కట్టుకొని వచ్చేస్తుంది ఈ అమ్మాయి అనేది. పరిస్థితి అట్లాగే ఉంది ఇప్పుడు. పోయేదేమో ముగ్గురమే, అంటే మా వారు మా వారు బ్యాగ్ ఓన్లీ ఒకటే అనమాట. ఏదైనా మా వారు కోపం ఈ అనేస్తాడు చూడండి అని. మా వాడు ఆ బొక్క ఎలిపి ఆడ నుంచి వస్తా ఉన్నాడు. మా మా ముగ్గురికే మూడు లగేజీలు అనమాట. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క లగేజ్. సో ఇంకా స్టార్ట్ అయిపోతాం. బండి బీగాలు తీసుకున్నారు కదా బో. సరే చలో, ఇందాక నుంచి చలో చలో అంటున్నాను కానీ ఇప్పుడు వచ్చిన నాలుగు గంటలకు లేసిన వాళ్ళమి. ఇప్పుడు టైం ఐదున్నర అయ్యింది. మా వారు చూపులు చూసి ఎట్ట చూస్తున్నారు, తిట్టి తిట్టే విధంగా చూస్తున్నారు. ఇద్దరండి మా అత్తమ్మ మా మామయ్య కూడా రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకన్నీ ఇవన్నీ కార్లో పెట్టుకొని ఇంకా బయలుదేరడమే. ఇదిగోండి అన్ని తీసుకోపోతా ఉన్నారు కార్ దగ్గరికి. మా చిన్నోడు బాధ చూడండి, వాడు అన్ని లాక్కోపోవాలని పాపము వాడు వల్ల కావట్లేదు. అంటే మా వారు వచ్చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడే పెట్టేశారనమాట లగేజెస్. ఇవన్నీ అయితే దీని లోపల పెట్టాలా చూద్దాం. ఇంకొంచెం ముందుకు రండి.
నేను మా మామయ్య సర్దేశామండి. ఇదే ఇది పడ్డా లేదనమాట, సెట్ అయిపోయింది. చూడండి దీని వెనకాల ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడు ఏమన్నా వర్షం వస్తే ఉంటుంది చల్లదనానికి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ ఖాళీ అయిపోయింది. యాక్చువల్గా టెన్ థర్టీ డేస్ కదా స్కూల్స్ లీవ్స్, అందుకని చెప్పేసి చాలామంది ఇంటికి వెళ్ళిపోతారు. మా స్కూలు అది క్రిస్టియన్ స్కూల్ అవ్వడం వల్ల పండుగలకి ఎక్కువ ఇవ్వరండి. ఒక టూ డేస్ త్రీ డేస్ అంతే. త్రీ డేస్ కూడా ఇవ్వరు, టూ డేస్ ఇస్తారు. సో ఇంకా రెడీ అండి. మా వాడు చూడండి కూర్చునేస్తున్నాడు ముందే. ఇంకా నేను కూడా అదబ్బా ఇంకా ఆయన స్థలంలో దాని మీద పెట్టేసేయాల్సింది. ఇదిగోండి ఇంకా మా వారు ఏమంటే ఇప్పుడు ఇప్పుడు నిద్ర లేచారు. ఇందాకంతా బ్యాగ్ ఇవ్వకుండా ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలబ్బా అంటుంది. సరే ఇంకా మా అత్తమ్మ కూడా అక్కడ ఉన్నారు బయట. మేము కూడా చలో బయలుదేరేస్తాం. ఇంతో మా అత్తసారు ఆమె స్పెట్ స్వెటర్ మర్చిపోయిందంట, స్వెటర్ మర్చిపోయిందంట, తీసుకొని పోవడానికి వచ్చింది. ఇవి కూడా మర్చిపోయినాను నేను, ఇవి కూడా తీసుకొని ఇదిగో కొంచెం వాటర్ బాటిల్ తీసుకో, ఇది ఇంకొక వాటర్ బాటిల్ తీసుకో.
ఇంకా వాటర్ పట్టలేదు.
ఇవన్నీ హార్డ్ వాటర్ అండి. ఇదిగోండి అందరం కార్లో కూర్చునేసాము, ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నాం కదా, అందుకని చెప్పేసి చూడండి ఇక్కడ అంతా లైట్లు వేసి ఫ్రంట్ అంతా క్రిస్మస్ స్టార్ ఉంటుంది కదా, స్టార్ పెట్టారు. మేబీ సెక్యూరిటీ ఇంకా బచ్చోని ఉన్నట్టున్నారు కావాలి, ఇంకా ఓపెన్ చేయలేదు. మా వెనకాల ఇంకొక కారు కూడా వస్తుంది, మేబీ వాళ్ళు ఊరికి వెళ్తున్నారేమో.
నేను వచ్చింది పోయింది ఏం తెలియదు ఇప్పుడు.
సో ఇంకా చెల్లో ఇప్పుడే వచ్చారు సెక్యూరిటీ, మేబీ నిద్రపోతున్నట్టున్నారు, అందుకే కావాలా తీసారనమాట. పోతూ ఉన్నాము. ఇంకసారి గైస్ మధ్యలో కలుద్దాం, ఉంటాను. నుంచి తెచ్చిన ఈ పువ్వుల్ని ఇదిగో మన వినాయక స్వామికి పెడదాం అనుకుంటున్నాను. పెట్టాలా పెడదామని కాదు, యాక్చువల్గా వినాయక తాత వేసుకో బాక్స్ శ్లోకం. ఇప్పుడు మా వారు ఉదయాన్నే శ్లోకం వేయలేదు ఏంటి. ఇంకా ఆల్మోస్ట్ ఫస్ట్ టోల్ ప్లాజాకి వచ్చేసాము. చూడండి ఇక్కడ లారీలు ఎలా ఉన్నాయి. నైట్ టైంలో ఎక్కువ తిరుగుతాయి లారీస్, కనిపిస్తున్నాయా? ఇదిగోండి మొత్తం లారీస్, వెహికల్స్ అన్ని కొంచెం తక్కువగానే ఉన్నాయి. కొన్ని టీ షాప్స్ అవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఇక్కడెక్కడ ఒక పేరు చెప్తారంటే ఏదో రాజాసాబీ బిర్యానీ అంట అక్క, ఏడొచ్చి తినండి అక్క, ఇది మన షాప్ ఏను అని చెప్పి చెప్పినారు. అది ఎక్కడో మేబీ వెళ్ళిపోయిందో ఉందో మరి తెలీదు. ఫోర్ ఏం బిర్యానీ కూడా ఇక్కడే అనమాట ఉండేది. చూడండి ఆల్మోస్ట్ సెకండ్ టోల్ ప్లాజా కూడా దాటేసాము. మంచు ఉంది చూపిస్తా చూడండి. ఆ కారు మంచులోకి వెళ్ళిపోతూ ఉంది, కనిపిస్తుందా? అంత మంచుగా ఉంది చూడండి, నిమిషంలో వెళ్ళిపోయింది మంచులోకి. చూడండి చాలా ఎక్కువగా ఉందండి మంచు, అసలు తెలియడం లేదు కానీ చాలా స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు కారే కనిపించలేదు చూడండి, అంత మంచుగా ఉంది. మేము ఒక టిఫిన్ దగ్గర ఆగాం గాయస్. ఆల్రెడీ ప్రీవియస్ గా మేము వచ్చినప్పుడు ఇక్కడే తిన్నాము, పండు హోటల్ అన్నమాట. ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ నిద్రపోతున్నారు. ఇదిగో మా జోష్ ఇప్పుడే మాటలకి లేచాడు, మా భాను కూడా నిద్రపోతుంది ఇప్పుడే, మా భాను కూడా ముసి ముసి నవ్వులు అనమాట. సో ఇంక మా మామయ్య కూడా మాత్రలు వేసుకొని ఇంక చెలో పోయి ఏదో ఒక రొంత కడుపులో పడిందంటే వాంతి రాకుండా ఉంటది. ఉదయాన్నేది పళ్ళు తోముకున్నాం కదా, యాక్చువల్గా ఉదయాన్నే పళ్ళు తోముకుంటే ఆకలి వేస్తుంది అనమాట. చూసారా ఎట్లా ఉందో, మొత్తం మంచి మంచి చల్లగా ఉంది ఇక్కడ. దిగు చూసి పాస్ పోసుకో.
సో ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ జాయిన్ అవుదాం. తినేసాం గైస్, ఇంకా పోతా ఉన్నాం. ఇంకా పోవాలి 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 పోవాలి, చాలా దూరం పోవాలి. పోయేటప్పటికి ఎంత టైం పడుతుందో తెలీదు. ఫుడ్ అయితే ఇక్కడ చాలా బాగుంటది. నువ్వు చట్నీ సాంబార్ ఎంత తింటే అంత తినొచ్చు అనమాట, ఆ విధంగా అనమాట. సరే ఇంకా స్టార్ట్ అయిపోదాం. బాయ్ అండి, మేము ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసాము. ఈ లోపలే మా అత్తమ్మ సారీ ఫ్రూట్స్ తీసుకుంటూ ఉన్నారు. అదిగోండి మా అత్తమ్మ తిత్తి, ఆ తిత్తిలో ఎంత ఉన్నాయో అదిగోండి పువ్వు. మా అత్తమ్మ తిత్తిలో ఎంత ఉన్నాయంటే నవ్వుతూ ఉంది. అది ఇవన్నీ కూరగాయలు అవన్నీ. ఏర్పేడు అంటే ఇక్కడే ఉంది, సంత కూడా ఉంటుంది ఇక్కడ ఏర్పేడులో. ఇంకా ఇదే బజార్ అనమాట. ఇక్కడికి వచ్చి ఇంకా వెంకటగిరికి ఒక ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం గాయస్. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చి నైన్ థర్టీ నైన్ నైన్ అయి ఉంటుంది. ఇంకా థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం. మొత్తం బేరం ఆడుతా ఉంది. వచ్చేసాం గాయస్ ఇంటికి, వెంకటగిరికి వచ్చిన మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడ నుంచి చూసుకొని ఏమన్నా ఈవినింగ్ పడుతుంది అనిపిస్తుంది ఊరికి పోయేటప్పటికి. ఇంకా చూసుకొని ఊరికి పోతాం. ఇక్కడ నుంచి ఒక ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట మన ఊరికి. ఇదే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. వచ్చేసాం. ఇక్కడ చెట్లన్నీ భలే ఉంటాయి అబ్బా, అన్ని ఏ టు జెడ్ అన్ని చెట్లు ఉంటాయి, కూరగాయలు. ఎప్పుడైనా ఇక్కడ ఏమైనా పండితే కొన్ని పంపిస్తుంది బెంగళూరుకి మా అత్తమ్మ. సరే గైస్, ఇక్కడితో బాయ్ బాయ్ అందరికీ. మా అత్తమ్మ మాకు పైనాపిల్ తీసిచ్చింది, ఇంక పైనాపిల్ కోసుకొని తింటాం ఇంటికి పోయి. ఇంటికి వచ్చేసాం కదా, ఇంటి లోపలికి వెళ్ళి తింటాం. ఓకే బాయ్ బాయ్ అందరికీ, టేక్ కేర్, జాగ్రత్త జాగ్రత్త సో మచ్ అండి. Thank you so much for all. ఉంటాను, బాయ్ బాయ్ అండి.